ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక ముఖ్య విజ్ఞప్తి. ప్రియమైన సోదర సోదరిమణులారా, మిత్రులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్ల భారం ప్రజలపై పడుతుంది. ఇది అదాని మీటర్లు కాబట్టి స్మార్ట్ మీటర్ల వల్ల గత రాబోయే 20 ఏళ్ళ వరకు కూడా ప్రతి కుటుంబం మీద కూడా విపరీతమైనటువంటి లక్షల కోట్ల మీద భారాలు పడుతూ ఉన్నాయి. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల అనేకమైన కుటుంబాలు, పేదలు, మరియు ఇతర మొదలగు వర్గాల వారు కూడా చాలా ఇబ్బందులు పడతారు, కష్ట నష్టాల్లో ఉంటారు. మరి ముఖ్యంగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఎట్టి పరిస్థితులను కూడా ఈ మీటర్లను బిగించడానికి వీల్లేదు, ఈ స్మార్ట్ మీటర్లో ప్రజలకు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా కూడబలుక్కొని వాటిని పగల కొట్టాలని చెప్పేసి పిలుపు ఇవ్వడం జరిగింది. మేమున్నాం, ఆదుకుంటాం మిమ్మల్ని అని చెప్పి. మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు కేంద్రంతో కూటమిలో జత కట్టాక తన స్వరం మారిపోయింది, మాట మారిపోయింది, విధానం మారిపోయింది, తీరు మారింది, అన్ని విధాలుగా మారిపోయి ఈరోజు భారాలు పడుతూ ఉన్నాయి. నేను అందుకే ఒక మాట చెప్తా ఉన్నాను. గత 25 ఏళ్ల నుంచి ప్రియమైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మీ చరిత్ర మా దగ్గర ఉంది, మీ చరిత్ర ఏంటో మాకు తెలుసు. మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఈ విద్యుత్ ఉద్యమాలు మీకు కలిసి రావు. దీనివల్ల మీకు రానున్న భవిష్యత్తులో మీకు మీ యొక్క కుమారులకు ఇది తీరని ఇబ్బందుల్లో పడతారు. ఈ భవిష్యత్తును తట్టుకోవడం చాలా కష్టం. మీకు ఒకటి గుర్తు చేస్తా ఉన్నాను. 2000 ఆగస్టు 28వ తారీఖు నాడు కీర్తిశేషులు గౌరవనీయులు కామ్రేడ్ శ్రీ సురవరం సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు బహిర్భ కాల్పులు పెట్టి ముగ్గురు యవ్వన యువకుల్ని పట్టణ పెట్టుకున్నారు. ఆ రోజు మీరు చెప్పినటువంటి మాటలు ఈనాడు కూడా మా చెవుల్లో రింగు రింగు అంటూ ఉన్నాయి. మీరు చెప్పింది ఈ కమ్యూనిస్టులకు పని లేదు, వీళ్ళకి భూమి మీద నూకలు చెల్లిపోయని చెప్పి బాష్పవాయువులు ఊది గుర్రాలతో తొక్కించి ఆనాడు మమ్మల్ని చాలా హింసలు పెట్టిన భూమి మీద నూకలు లేవు లేవని చెప్పి మాకు అనేటట్టు మీకు రాష్ట్రంలో ఎక్కడ చోటు లేకుండా తుడిచిపెట్టుకుపోయే పందాలో ఆ రోజు శ్రీ సురవరం సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు చవి చూశారు. భవిష్యత్తులో కూడా ఈరోజు కూడా మళ్ళీ తిరిగి అదే పందాన్ని అవలంబించినట్లయితే ఖచ్చితంగా మళ్ళీ మీరు ఇంటికి పోయే పరిస్థితి కనిపిస్తుంది. మీకు తోడు మీ యొక్క మీ మీ కుమారుడికి లోకేష్కి కూడా భవిష్యత్తు లేకుండా విద్యుత్ ఉద్యమం మీకు కలిసి రాదు. కాబట్టి మీరు పునర్పరిశీలన చేసి ఆలోచన చేసుకొని ఏవైతే స్మార్ట్ మీటర్లు ఉన్నాయో అదానికి అటు కేంద్ర ప్రభుత్వంతో మీరు కుమ్మక్క కాకుండా ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల బాగోగుల కోసం మీరు నిలబడాలి, ఆలోచన చెయ్యాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు, తొందరగా మార్చుకోవాలి, మీ విధానాలను మార్పు చెందాలని చెప్పేసి ఆ రీతిలుగా మీరు ఉంటారని మేము.